కృష్ణా జిల్లా కృతివెన్ను మండలంలోని కోమళ్ళపూడి రామాలయంలో స్వామివారి కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. పెద్ద సంఖ్యలో భక్తులు కళ్యాణంలో పాల్గొన్నారు. అనంతరం అన్నద అన్న సమాధారణ నిర్వహించారు. ఇక్కడ శ్రీరామచంద్రునికి ఏటా రెండు కళ్యాణాలు నిర్వహించడం విశేషం. ఇక ఒకటి చైత్ర మాసంలో వచ్చే శుక్లపక్ష నవమి కళ్యాణం కాగా రెండవది కృష్ణపక్షంలో వచ్చే నవమి రోజున జరుగుతుంది. ఇక మంగళవారం జరిగినటువంటి కళ్యాణోత్సవంలో బోయిన వేణుగోపాల స్వామి నన్ను సీతారామరాజు, బోయిన శ్రీవా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో పద్దెనిమిది సంవత్సరాలు, ఇప్పుడు పదిహేడవ వార్షికోత్సవం. అంటే ఇప్పటికే విగ్రహ ప్రతిష్ఠ చేసి పద్దెనిమిది సంవత్సరాలు అయింది. ఈ పదిహేడు సంవత్సరాల నుంచి కూడా మరి ఎప్పుడు కూడా ఈ మూడు రోజులు ఏప్రిల్ నెలలో వస్తుంది. ఇప్పుడే పంతులు గారు చెప్పారు ఏ తిథుల్లో వస్తుంది అనేది. ఆ ఏప్రిల్ నెలలో మేము వార్షికోత్సవాలు జరుపుకుంటూ ఉన్నాం. ఈ వార్షికోత్సవాలు ఈ పదిహేడు సంవత్సరాలు కూడా చాలా సుభిక్షంగా చాలా చక్కగా ఇంతవరకు చేసుకుంటూ వచ్చాం. గ్రామ గ్రామ ప్రజలందరూ కూడా చక్కగా సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో శుభ్రంగా ఉండాలి అని మా మేము కోరుకుంటూ, ఎందుకంటే ఈ ఊళ్ళోనే మేము పుట్టాము, ఈ ఊళ్ళోనే పెరిగాము. ఇక్కడి నుంచి ఉద్యోగస్తులుగా వెళ్ళినటువంటి వాళ్ళు వంద మంది దాటి ఉన్నారు. అంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులే ముప్పై ఏడు మంది ఉన్నారు. ప్రైవేట్ ఎంప్లాయీస్ వచ్చి ప్రైవేట్ ఉద్యోగస్తులు వచ్చి దగ్గర దగ్గర డెబ్బై మంది పైన ఉన్నారు. ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ప్రజలు మేము కలిపి ఇది ఈ దేవాలయాన్ని, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ మేము పూజలు జరుపుకుంటా ఉన్నాం.
మా పంతులు గారు ఉన్నారండి. నేను ఎంత వర్షము రాని, గాలిపోయిన వర్షం రాని, వర్షానికి తరిచి అయినా సరే మా పూజ మానడండి. ఆయన వచ్చి వర్షానికి ఆలయం కట్టడం మొదలు పెట్టామని మా బయటికి వెళ్ళిన ఈ నెంబర్షిప్లకు పెద్దలకు మరి ఎంప్లాయీకి కబురు చేస్తే తెల్లారేటప్పటికి పద్దెనిమిది వాట్సాప్ గుడి ప్రతిష్ఠ అంటే మొత్తం అందరూ వచ్చి ఇక్కడికి పాలు పంచుకుని ఆ రోజు నుంచి పద్దెనిమిది సంవత్సరాలకి ఈ రోజు కూడా మా గ్రామాన్ని వదలరు. వెళ్ళిపోయిన ఇంటి స్థలాలు ఉన్నాయంటే వచ్చి ఆ స్థలాల్లో ఇల్లు కట్టుకుని మేమున్నామని కూడా ప్రతి పండగ కూడా సాయి సహకారాలుగా వాళ్ళు ముందుంటున్నారు.